Welcome to Neti Charithra News channel.
అందరికీ నమస్కారం. ఇవాళ ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. ఇవాళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఒక ప్రీవియస్ అక్యూజ్డ్ రియాజ్ అనే అతను వార్డులో ఉన్నప్పుడు వార్డులో ఉన్నాడు. అయితే రెగ్యులర్ చెకింగ్ లో భాగంగా ఆర్ఐ గారు అక్కడ చెకింగ్ వెళ్తే అక్కడ రూమ్ దగ్గర తలుపులు పగలగొట్టే సౌండ్, తర్వాత అద్దం పగిలిన వచ్చేసరికి ఇమీడియట్ గా మెడికల్ సిబ్బంది ఇన్ఫార్మ్ చేసి ఆర్ఐ గారు, ఎస్ఐ గారు, ఒక కానిస్టేబుల్ గారు లోపలికి వెళ్ళి ఏం ఎందుకు ఆ సౌండ్ వస్తుంది లోపలికి వెళ్తే ఈ రియాజ్ అనే వ్యక్తిని అంత గోల చేస్తున్న వ్యక్తిని తీసుకెళ్లి అతని బెడ్ దగ్గర కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేశారు. కూర్చోబెట్టే ప్రయత్నంలో కానిస్టేబుల్ గారి దగ్గర ఉన్న తుపాకీని లాక్కుని ఈ రియాజ్ ట్రిగ్గర్ ఒత్తడం మొదలు పెట్టాడు. అది పాడేయని ఆర్ఐ చెప్తున్న వినకుండా ట్రిగ్గర్ ఒత్తుతుంటే గత్యంతరం లేక ఆర్ఐ గారు ఫైర్ చేయడం జరిగింది. అక్కడి నుంచి అంత ప్రోటో ఫైర్ చేయడం, బుల్లెట్ ఇంజురీస్ తో రియాజ్ ఆడ కింద పడిపోయాడు. తర్వాత ఎస్ఓపి ప్రకారం దాని మీద కేసు రిజిస్టర్ చేయడం అండ్ ఎంక్వైరీ చేయడం జరుగుతా ఉంది. Thank you.
Sir, post mortem ఎప్పుడు చేస్తారు?
జరుగుతుంది పోస్ట్ మార్టం, ఇంక్వెస్ట్ అవన్నీ గైడ్ లైన్స్ ప్రకారం అన్ని కరెక్ట్ గా జరుగుతుంది.
సార్, ఇక్కడ ఆసిఫ్ పరిస్థితి ఏంటి సార్? ఆసిఫ్ రెండు చేతులు కొట్టేయడం సార్, వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఆందోళన.
ఆసిఫ్ ని మల్లారెడ్డి హాస్పిటల్ హైదరాబాద్ లో ట్రీట్మెంట్ జరుగుతా ఉంది. వాళ్ళ మార్నింగే లెవెన్ థర్టీకి ఆపరేషన్ జరిగింది. ఇంకొక సంవత్సరం పట్టేదా అతనికి అంతా సెట్ అవడానికి సంవత్సరం దాకా పట్టే time. Thank you
అతనికి ఏమైనా ఆర్థిక సాయం చేసే అవకాశం ఉందా?
thank you
పదిహేను నాడు సార్.
ఇది మిగతా అది వీళ్ళ డీటెయిల్డ్ డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ తర్వాత మళ్ళీ ఒకసారి రెండు రోజులు మళ్ళీ పెట్టుకుందాం.
సార్, రియాజ్ తప్పి సార్ రియాజ్ తప్పించుకున్నప్పుడు ఈయనకు ఎవరైనా సహకరించారా సార్?
ఫైరింగ్ లో ఎన్ని బుల్లెట్లు యూజ్ చేశారు సార్?
అవన్నీ ఇన్వెస్టిగేషన్ లో తెలుస్తాయండి, చెప్పడానికి లేదు. Thank you.
Thanks for watching. Like, share and subscribe.